మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి మీరు వేసినటువంటి ఈ ఓటు వల్ల మన ప్రాంతంలో కిడ్నీ బాధితుల కోసం, ప్రజలందరి కోసమైన ఒక బ్రహ్మాండమైనటువంటి 200 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. మీరు వేసినటువంటి ఒక్క ఓటు తిత్లీ బాధితులందరికీ కూడా పెంచి పరిహారం ఇచ్చేట్టుగా చేసుకోగలిగింది. మీరు వేసినటువంటి ఒక్క ఓటు ఉద్యానాన్ని మళ్ళీ పచ్చగా పునర్నిర్మించుకోగలిగింది. మీరు వేసినటువంటి ఒక్క ఓటు వర్తక వ్యాపారుల్లో విశ్వాసాన్ని పెంచింది, నమ్మకాన్ని పెంచింది, ప్రజాప్రతినిధుల మీద గౌరవాన్ని పెంచింది. తద్వారా స్వేచ్ఛాయుత వాణిజ్యానికి ఆస్కారం ఇచ్చింది. దానివల్లనే ఈరోజు పెద్ద పెద్ద మాల్స్, పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్సెస్ ఈరోజు పలాస రావటం జరిగింది. మీరు వేసినటువంటి ఒక్క ఓటు అనేక గిరిజన గ్రామాలకి రోడ్లు, మంచినీళ్ళు, ఇల్లు లేని ప్రతి గిరిజనుడికి కూడా ఇల్లు కట్టించడానికి అవకాశం ఇచ్చింది. మీరు వేసినటువంటి ఒక్క ఓటు ఆఫ్షోర్ ప్రాజెక్టుని శరవేగంగా పనులు జరిగేట్టుగా చేసిందని మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మీరు వేసినటువంటి ఒక్క ఓటు వల్లనే ఈరోజు ఈ పలాస డివిజన్ హెడ్ క్వార్టర్స్గా మారింది. ఒక డిగ్రీ కాలేజ్ రప్పించుకోగలిగింది. ప్రతి మండలంలో ఒక జూనియర్ కాలేజ్ తెప్పించుకోగలిగింది. ప్రతి మండల రోడ్లన్నింటినీ కూడా డబుల్ రోడ్స్గా మార్చుకోగలిగింది. ఈ 5 ఏళ్ల కాలం మీలో ఒకటిగా, మీ సేవకుడుగా, మీ ఇంటిలో మనిషిగా నిజాయితీగా పనిచేస్తాం. నా మీద అనేకమైనటువంటి అసత్య ఆరోపణలు చేస్తూ, నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తూ, నా వ్యక్తిగతాన్ని అపహాస్యం చేస్తూ, నా కుటుంబాన్ని సైతం రోడ్డు మీద లాగేట్టుగా ప్రతిపక్షాలు అనేకమైనటువంటి సత్యదూర ఆరోపణలు చేస్తున్నప్పటికీ ప్రజలు చూపించినటువంటి ఈ ప్రేమాభిమానాల వల్ల ఏ రోజు కూడా నా ఆత్మవిశ్వాసం ఇసుమంతైనా తగ్గలేదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాం. రెండవసారి మేము ముందుకు వస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మన ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు మంచి జరిగింది. లక్షల రూపాయల సహాయం జరిగింది. ఆర్థిక అసమానత లేనటువంటి సమాజానికి దగ్గరగా చేరుకున్నాం ఈరోజు. ఆశీర్వదించండి, ముందుకు నడిపించండి. రెండవసారి అఖండ మెజార్టీతో గెలిపించి ఈ నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వమని పలాస నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ధన్యవాదాలు. Thank you very much.